నమస్కారం, సిటీ న్యూస్ కి స్వాగతం. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా 15 సంవత్సరాలు బంగారు పాలన పూర్తి చేసుకున్న సందర్భంగా వినుకొండ పట్టణంలో ప్రభుత్వ చీఫ్ విప్ కార్యాలయం నందు శివశక్తి లీలా అంజన్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో దివ్యాంగులకు 40 ట్రై సైకిళ్లను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ప్రభుత్వ చీఫ్ విప్ జీవీ ఆంజనేయులు దివ్యాంగులకు స్వయంగా ట్రై సైకిళ్లను అందజేసి వారి ఆనందంలో పాలు పంచుకున్నారు. ఈ ట్రై సైకిళ్ల పంపిణీ ద్వారా దివ్యాంగులు తమ దైనందిన పనులను సులభంగా పూర్తి చేసుకుని స్వయం సమృద్ధి సంపాదించడానికి వీలవుతుందని ఆయన ఈ సందర్భంగా పేర్కొన్నారు. రాష్ట్ర గ్రంథాలయ సంస్థ పరిషత్ chairman Gonuguntla Koteswararao, DCCB chairman Makkena Mallikarjunarao, Janasena నాయకులు నాగశ్రీను రాయల్ తదితరులు కార్యక్రమంలో పాల్గొన్నారు.
అడ్వాన్స్గా ప్రపంచ విభిన్న ప్రతిభావంతుల దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే రేపే కాబట్టి. ఈ రోజున మన వినుకొండ నియోజకవర్గంలో మన పరిపాలనా అధ్యక్షులు, కార్యదీక్ష పరులు సిబిఎన్ గారు 15 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఎలాంటి మచ్చ లేకుండా ప్రజాసేవ ముఖ్యమంత్రి పదవిలో ఉంటూ ఉమ్మడి రాష్ట్రంలో, అదేవిధంగా రాష్ట్రం విభజించిన తర్వాత ముఖ్యమంత్రిగా ఇప్పుడు నాలుగోసారి పరిపాలన చేస్తున్నారు. ఈ సందర్భంగా ఆంజనేయులు గారు ఒక మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. దివ్యాంగుల సేవే విశ్వమానవ సేవ. ఆ ఉద్దేశంతో శివశక్తి ఫౌండేషన్ ద్వారా ఈ రోజున కొంతమందికి ట్రైసైకిల్స్ ఇవ్వటం, ఈ ఫౌండేషన్ ఏర్పాటు చేసి కూడా 28 సంవత్సరాలు అయింది. ఈ 28 సంవత్సరాల్లో కొన్ని వేల మందికి అనేక రకాలుగా ఆల్రెడీ గంగాధర్ అయితే అన్ని విషయాలు కూడా క్లుప్తంగా చెప్పారు. వాటి జోలికి పోకుండా వాటన్నిటిని నేను కూడా ఏకీభవిస్తూ ఆంజనేయులు గారు సేవా కార్యక్రమాల్లో ముందుంటారు, అందులో అనుమానం ఏమీ లేదు. ముఖ్యమంత్రి గారి అడుగుజాడల్లో వారు నడుస్తూ ముందుకు నడపటంలో ప్రజలను కూడా సంతోషపెడుతూ అందులో భాగంగా మా దివ్యాంగులను కూడా వదిలిపెట్టొద్దని చెప్పేసి ఆంజనేయులు గారు ప్రత్యేకంగా ఎప్పుడు నాకు చెప్తా ఉంటాడు, మా వాళ్ళకి 10 మోటార్ సైకిల్ కాదు, ప్రత్యేకంగా ఈ నియోజకవర్గానికి రావాలని చెప్పేసి నేను ఇక్కడ కనపడ్డా కూడా మాజీ ఇక్కడ ఉండటం అంటే దురదృష్టం. కాబట్టి ఈ రోజున ఆంజనేయులు గారు ఒక మంచి కార్యక్రమాన్ని చేస్తూ, ఇంకోటి కూడా ఆంజనేయులు గారు నన్ను గ్రంథాలయం కావాలని చెప్పేసి నన్ను అడిగిన మాట వాస్తవేను. అదేవిధంగా మా వినుకొండ అందరు నాయకులు కూడా మా వినుకొండలో గ్రంథాలయం కావాలి అని చెప్పి అడుగుతున్నారు. తప్పనిసరిగా కోటి రూపాయలు అయితే కోటి రూపాయలు, ఇంకా నేను ఎంత తీసుకురాగలిగితే, ఎంత శక్తి నాకు ఉంటే అంత తప్పనిసరిగా వినుకొండకి ఇస్తాను. అదేవిధంగా మీరు కూడా దానితో పాటుగా ఆంజనేయులు గారు కూడా అనుకుంటే 1 కోటి కాదు, 4 కోట్లతోటి బ్రహ్మాండంగా డిజిటలైజ్డ్ లోకేష్ బాబు గారు ఏ విధంగా అయితే అనుకుంటున్నారో ఆ విధమైనటువంటి మోడల్ లైబ్రరీని ఈ వినుకొండలో కట్టించాలని చెప్పేసి దానికి తగిన విధంగా సిఎస్ఆర్ ఫండ్స్ ఆంజనేయులు గారు అనుకుంటే తీసుకురాగలుగుతారు, అందులో అనుమానం ఏం లేదు.
ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్న దివ్యాంగులు అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారం, అభినందనలు తెలియజేస్తున్నా. దివ్యాంగ సోదరులు ఈరోజు ట్రైసైకిల్స్ అందుకుంటున్న వాళ్ళందరూ ఒకసారి చేయెత్తాల్సిందిగా నేను కోరుతున్నా. అందరికీ శుభాకాంక్షలు. ఇప్పుడు దీన్ని ఉపయోగించుకోండి. ఇప్పుడు మండలానికి 2, రాష్ట్రం మొత్తం ప్రతి మండలానికి 2 మోటార్ ట్రైసైకిల్స్ ఇవ్వాలని ప్రభుత్వ సంకల్పం. కానీ మన సంఖ్య చాలా ఉంది. రాష్ట్రం మొత్తం 3% ఉంటే దివ్యాంగుల సంఖ్య మన వినుకొండ ప్రాంతంలో 5% 6% దాకా ఉంది. మన దురదృష్టం, మన ఇబ్బంది ఏంటో తెలియదు. కానీ ఇక్కడ నీటిలో ఉన్నటువంటి నీటి నుండి వచ్చిందా, జన్యుపరంగా వచ్చిందా, ఎలాంటిది అనేది సమస్య తెలియదు. కానీ ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కూడా దీని మీద ప్రత్యేక దృష్టి పెట్టాలని నేను కోరుతున్నా. గోనుగుంట్ల కోటేశ్వరరావు గారు ఇంతకుముందు దివ్యాంగులు రాష్ట్ర చైర్మన్గా చేశారు కాబట్టి వారు కూడా ప్రత్యేకంగా ముఖ్యమంత్రి గారి దృష్టి తీసుకెళ్లాలి. రాష్ట్రం అంతా ఒక ఎత్తు అయితే వినుకొండ ప్రాంతం మాత్రం యొక్క డబల్ పర్సంటేజ్ ఉంది దివ్యాంగుల పర్సంటేజ్ అని దీన్ని ప్రభుత్వం దృష్టికి కూడా తీసుకెళ్లాలని జర్నలిస్ట్ మిత్రులందరూ కూడా నేను కోరుకుంటున్నా. ఇక్కడ ప్రత్యేక ప్రభుత్వం ప్రత్యేక సేవలు చేయాలని కూడా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తానని కూడా ఈ సందర్భంగా మిత్రులందరూ తెలియజేస్తున్నా. చంద్రబాబు నాయుడు గారి పేరుతో ఈ ప్రోగ్రాం చేయడానికి కారణం ఒక్కటే, నాకు స్ఫూర్తినిచ్చినటువంటి మహానుభావులు చంద్రబాబు నాయుడు గారు. జన్మభూమి స్ఫూర్తితో ప్రజలకు సేవ చేయాలని ఆనాడు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు 2007, 2008లో, 1998, 99లో, 1998, 99లో వారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పిలిపించారు. పారిశ్రామికవేత్తలు ఎంత సంపాదించారనేది ముఖ్యం కాదు, మీ జన్మభూమికి, మీ గ్రామానికి, మీ ప్రాంతానికి మీరు ఏం సేవ చేశారనేది ముఖ్యం. అదే ఎక్కువ ఆత్మసంతృప్తి ఇస్తుందని ఆ రోజు ముఖ్యమంత్రి చంద్రబాబు గారు ఒక పిలుపిచ్చారు. ఆ పిలుపు అందుకొని నేను రాజకీయాల్లోకి వచ్చా. ఎందుకంటే నాకు పేదలకు సేవ చేయాలన్నా, జన్మభూమి స్ఫూర్తితో పనిచేయాలంటే నాకు చాలా ఇష్టం. అందుకోసమే చంద్రబాబు గారి పిలుపు అందుకొని రాజకీయాల్లోకి వచ్చాను. ప్రజా జీవితంలో ముందుకు నడుస్తూ ఉన్నా. నాకు స్ఫూర్తినిచ్చిన చంద్రబాబు నాయుడు గారు ఆనాడు అన్న ఎన్టీ రామారావు గారు సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళని రాజకీయాల్లో కొత్త ఒరవడి తీర్చిదిద్దితే దాన్ని మరింత ముందుకు తీసుకెళ్ళినటువంటి మహానుభావుడు చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు వారు 15 సంవత్సరాలు వారి చల్లటి పాలన పూర్తయిన సందర్భంగా ముఖ్యమంత్రిగా 15 ఏళ్ళు పూర్తయింది. అంతేకాదు 15 ఏళ్ళు ఆయన ప్రతిపక్ష నాయకుడిగా ఉండటం కూడా గొప్ప విశేషం. ప్రతిపక్ష నాయకుడిగా 5 ఏళ్ళు పనిచేసిన వాళ్ళని చూసాం, కానీ 15 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా 15 ఏళ్ళు పూర్తి చేయడం ఒక చరిత్రలో రికార్డే. ప్రతిపక్ష నాయకుడిగా కూడా 15 ఏళ్ళు పూర్తి చేయడం కూడా చరిత్రలో ఒక రికార్డు సృష్టించారు చంద్రబాబు నాయుడు గారు. అధికారంలో ఉన్న ప్రజలకి సమర్థమైన పాలన ఇచ్చారు, రామరాజ్య పాలన ఇచ్చారు, అభివృద్ధి సంక్షేమం రెండు కళ్ళలాగా చూసుకొని అమలు చేశారు. ప్రతిపక్షంలో ఉన్న రోజుల్లో కూడా నిత్యం పోరాడారు, ప్రజా సమస్యల మీద నిత్యం పోరాడారు. జగన్మోహన్ రెడ్డి లాంటి దుర్మార్గుల్ని 53 రోజులు జైల్లో ఉంచి తప్పుడు కేసులు పెట్టి వేధించినా కానీ చాలా ధైర్యంగా పోరాటంలో నిలబడ్డారు. ఎంతో మందికి పోరాటంలో స్ఫూర్తినిచ్చినటువంటి నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. ఎక్కడ భయపడకుండా ఒక ధైర్య సాహసాలకి మారుపేరుగా, పోరాటానికి మారుపేరుగా నిలబడ్డ చంద్రబాబు గారు చరిత్రలో నిలిచిపోతారు. అలా తప్పుడు కేసులు పెట్టినా, జైల్లో పెట్టినా కార్యకర్తలకు అండగా ఉండి పోరాడి, పేదలకు అండగా ఉండి రాష్ట్రం కోసం, రాష్ట్ర ప్రజల కోసం నిలబడి పోరాడి మళ్ళీ ప్రజల ఆశీస్సులతో 94% ఎమ్మెల్యేల మెజారిటీతోటి వారు జనసేన అలాగే బీజేపీ ఎన్డీఏ కూటమిని ముందుకు నడిపించి వారు మళ్ళీ ముఖ్యమంత్రి అవటం ప్రజల అదృష్టం, రాష్ట్ర అదృష్టంగా నేను భావిస్తున్నా. శివశక్తి ఫౌండేషన్ ద్వారా 28 సంవత్సరాల నుండి సేవా కార్యక్రమాలు కొనసాగించడం నాకు ఆనందంగా ఉంది. ఈ సందర్భంగా గోనుగుంట లీలావతిని ప్రత్యేకంగా అభినందిస్తున్నా. నా భార్య నిత్యం సేవా కార్యక్రమాలంటే ప్రత్యేక ఆసక్తి తీసుకొని ప్రోత్సహించడం ఎంతో సంతోషంగా ఉంది. నాకు చేదోడు వాదోడుగా, రాజకీయాలంటే తనకు ఎక్కువ ఇంట్రెస్ట్ లేదు, కానీ సేవా కార్యక్రమాలంటే, శివశక్తి ఫౌండేషన్ కార్యక్రమాలంటే గోనుగుంట లీలావతికి చాలా ఆసక్తి. అట్లాగే నేను కూడా జీవితంలో ఒక సంకల్పం చేసుకున్నా, దివ్యాంగులకి చాలా ప్రత్యేక సేవలు చేయాలి అని జీవితంలో ఒక నిర్ణయం తీసుకున్నా. దానిలో భాగంగా ఈరోజు ఈ కార్యక్రమం పెట్టాం. అలాగే నియోజకవర్గంలో దివ్యాంగులు పిల్లలు చదువుకునే వాళ్ళకి ఇంజనీరింగు, మెడిసిన్, పీజీ కోర్సులు చదివే వాళ్ళకి స్కాలర్షిప్లు కూడా అందజేయడం జరుగుతుంది. ఒక వారం రోజుల లోపు వాళ్ళు దరఖాస్తులు పెట్టుకొని మన శివశక్తి మేనేజర్కి స్టడీ సర్టిఫికెట్ ప్రొడ్యూస్ చేయాలని నేను కోరుతున్నా. Mark list, latest mark list, latest study certificate వారం రోజుల్లోపు దరఖాస్తులు ఇవ్వాల్సిందిగా నేను కోరుతున్నా. బహుశా రానున్న 5 సంవత్సరాలు కూడా దివ్యాంగుల బిడ్డల్ని చదివించడానికి శివశక్తి ఫౌండేషను గోనుగుంట లీలావతి అండగా ఉంటారని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. అదేవిధంగా ముస్లిం మైనార్టీ ఆడబిడ్డలకి చదివించడానికి లీలావతి గారు ఒక సంకల్పం తీసుకున్నారు. గతంలో చెప్పాము, మసీదుల్లో అనౌన్స్ చేసి ఈ శుక్రవారం అనౌన్స్ చేసి వారం రోజుల్లో దరఖాస్తులు పెట్టుకోవాలి, స్టడీ సర్టిఫికేట్ ప్రొడ్యూస్ చేయమని. మైనార్టీ ఆడపిల్లలకి engineering, medicine, any degree చదివే వాళ్ళు, పీజీ కోర్సు చదివే, పోస్ట్ గ్రాడ్యుయేషన్ చదివే వాళ్ళకి మరి ఆడపిల్లల్ని దరఖాస్తు పెట్టుకోవాల్సిందిగా, ముస్లిం మైనార్టీ ఆడపిల్లల్ని వినుకొండలో దరఖాస్తు పెట్టుకోవాల్సిందిగా కూడా కోరటం జరిగింది. దాన్ని నాయకులు ప్రత్యేకంగా కంప్లీట్ చేయాల్సిందిగా అన్ని మసీదుల్లో అనౌన్స్ చేయించి దరఖాస్తులు వారం రోజుల్లో శివశక్తి ఫౌండేషన్ ఆఫీసులో మేనేజర్ గారికి అందజేయాల్సిందిగా నేను ఈ సందర్భంగా కోరుతున్నా. అలాగే అట్లాగేనండి, అట్లాగే గ్రామాల్లో మైనారిటీ సోదరులు ఎవరైనా వాళ్ళ ఆడపిల్లల్ని చదివిస్తూ ఉంటే వాళ్ళు ఇంజనీరింగ్ ఇంటర్ వరకు లేదు, ఇంజనీరింగు పీజీ ఏమైనా చదువుతుంటే గ్రామాల్లో ఉన్నటువంటి మైనారిటీలు కూడా దరఖాస్తు పెట్టుకోవచ్చని ఈ సందర్భంగా నేను కోరుతున్నా. ముఖ్యంగా ఈరోజు ముఖ్యమంత్రి గారు ఈరోజు దేశంలోనే ఒక ఆదర్శంగా నిలబడ్డారు. వారు అకుంఠిత దీక్ష, వారి యొక్క బలమైనటువంటి సంకల్పం, అంటే ఈరోజు స్వర్ణాంధ్రప్రదేశ్ సాధించాలి 2047 కల్లా అని ఒక సంకల్పం పెట్టుకున్నారు. ఈ స్వర్ణాంధ్ర సాధనకు ముందుకెళ్తున్నారు చంద్రబాబు నాయుడు గారు. ఇలాంటి గొప్ప సంకల్పం చంద్రబాబు గారి యొక్క ప్రత్యేకత. సంకల్పం, శ్రమ, పట్టుదల, సత్యం వారి యొక్క సిద్ధాంతం చంద్రబాబు నాయుడు గారు. వీటి మీద ఆయన ఈ అంశాలను ముందుకు తీసుకెళ్తూ తన జీవితంలో ఆచరిస్తూ ఎన్నో ఘన విజయాలు సాధించారు. సత్యాన్ని ధర్మాన్ని పాటిస్తూ అఖండ విజయాలు సాధించారు. ఇది ప్రజలకి, నేటి యువతకి కూడా ఒక గొప్ప స్ఫూర్తి అని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా.
వినుకొండ పట్టణంలోని కారంపూడి రోడ్డులో నూతనంగా ఏర్పాటు చేసిన సురేష్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ను ప్రభుత్వ చీఫ్ విప్, స్థానిక ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు బుధవారం సందర్శించారు. హాస్పిటల్లో ఏర్పాటు చేసిన అత్యాధునిక వైద్య సేవలను ప్రారంభించారు. ఈ సందర్భంగా హాస్పిటల్ వ్యవస్థాపకులు డాక్టర్ అన్నా మణికంఠ సురేష్, డాక్టర్ మధుల దంపతులు చీఫ్ విప్ కు ఘన స్వాగతం పలికి శాలువతో సత్కరించారు. అనంతరం ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు ఆసుపత్రిలోని ఐసీయూ యూనిట్లు, డయాలసిస్ సెంటర్ మరియు అత్యాధునిక ల్యాబ్ ను లాంఛనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు మాట్లాడుతూ ఈ స్థాయిలో వినుకొండ నియోజకవర్గ ప్రజలకు మెరుగైన వైద్యం అందించాలనే సంకల్పంతో మల్టీ స్పెషాలిటీ వైద్య సేవలను ఏర్పాటు చేసిన డాక్టర్ మణికంఠ సురేష్ మరియు డాక్టర్ మృదులా తేజస్వి ప్రత్యేకంగా అభినందించారు. వినుకొండలో మొట్టమొదటిసారిగా డయాలసిస్ సెంటర్ ఏర్పాటు చేయటం అభినందనీయమని, దీనివల్ల దూర ప్రాంతాలకు వెళ్లవలసిన పని లేకుండా ఇక్కడే అత్యాధునిక వైద్యం అందుబాటులోకి వచ్చిందని హర్షం వ్యక్తం చేశారు. డాక్టర్ మణికంఠ సురేష్ ఆధ్వర్యంలో జనరల్ సర్జరీ, లాప్రోస్కోపీ, లేజర్ వంటి అత్యాధునిక పరికరాలతో పెద్ద సిటీలలో అందించే వైద్య సేవలను ఇక్కడే అందిస్తున్నారని వెల్లడించారు. డాక్టర్ మృదులా తేజస్వి ద్వారా సంతాన సాఫల్యం కోసం ప్రత్యేక వైద్య సేవలు అందించనున్నట్లు తెలిపారు. ఈ అత్యాధునిక సేవలను వినుకొండ నియోజకవర్గ ప్రజలతో పాటు పల్నాడు మరియు ప్రకాశం జిల్లాల ప్రజలు వినియోగించుకోవాలని ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు కోరారు.
ఈరోజు మన వినుకొండలో సురేష్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ప్రారంభించడం చాలా సంతోషం. ప్రత్యేకించి డాక్టర్ అన్నా మణికంఠ సురేష్ గారు, వీరు కిడ్నీ మరియు మూత్ర సమస్యల శస్త్రచికిత్స వైద్య నిపుణులు, అట్లాగే ఆండ్రాలజీ మరియు సెక్స్ వ్యాధుల ప్రత్యేక స్పెషలిస్టు మన సురేష్ గారు. దాంతోపాటు మరి డాక్టర్ గ్రంథి మృదుల తేజస్వి గారు, మరి ప్రత్యేకంగా స్త్రీ మరియు ప్రసూతి వైద్య నిపుణులు.
లాప్రోస్కోపిస్ట్ సర్జన్ మరియు ఇన్ఫెర్టిలిటీ స్పెషలిస్ట్. ఈ విధంగా ఈరోజు మన వినుకొండలో ఇలాంటి స్పెషలిస్టుల ఆవశ్యకత ఉంది. డాక్టర్ సురేష్ గారు కిడ్నీ ఇవన్నీ కూడా, యూరాలజీ సమస్యలు ఇవన్నీ కూడా చాలా స్పెషలిస్టు.
ఆపరేషన్స్.
ఆపరేషన్స్ చాలా చక్కగా చేస్తారు. ఇక్కడ లేటెస్ట్ హాస్పిటల్లో మన సురేష్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో లేటెస్ట్ వైద్య సదుపాయాలు ఉన్నాయి, లేజర్ ట్రీట్మెంట్ ఉంది.
లేజర్.
ఎక్కడో హైదరాబాద్లో, విజయవాడలో ఉండే విధంగా ఈరోజు మన వినుకొండలోనే ఇప్పుడు ల్యాప్రోస్కోపిక్ లేజర్ ట్రీట్మెంట్ తోటి మరి సర్జరీస్ చేసే విధంగా ఇక్కడ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ రావడం ఎంతో అభినందనీయం.
స్టోన్స్కి, డయాలసిస్, కిడ్నీ.
అట్లాగే డయాలసిస్ ఇక్కడ ప్రత్యేకంగా స్పెషల్ యూనిట్, మన వినుకొండలో డయాలసిస్ యూనిట్ మొట్టమొదటి యూనిట్ ఇదే కావటం ఎంతో అభినందనలు. మన వినుకొండ ప్రాంతానికి డయాలసిస్ యూనిట్ చాలా ఆవశ్యకత ఉంది. కిడ్నీ పేషెంట్లు కొంత ఇబ్బంది పడుతున్నారు. దానివలన ఈరోజు ఈ డయాలసిస్ మిషన్ యొక్క ఆవశ్యకత చాలా ఉంది. అట్లాగే ఐసీయూ యూనిట్ ఉంది. అట్లాగే ఏదైనా యాక్సిడెంట్ కేసులు ఇలాంటి వాటికి కూడా అత్యవసరంగా మెడిసిన్ అందించాలన్నా, సర్జరీ చేయాలన్నా కూడా ఇంత పెద్ద హాస్పిటల్లో ఈ ఫెసిలిటీస్ ఉన్నాయి. వీటన్నింటిని కూడా సద్వినియోగం చేసుకోవచ్చని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. అలాగే పిల్లలు పుట్టినటువంటి వాళ్ళకి డాక్టర్ తేజస్వి గారు చాలా స్పెషల్ ట్రీట్మెంట్ ఇచ్చి ఈరోజు సంతానం కలగటానికి చాలా చక్కగా ట్రీట్మెంట్ ఇచ్చి మంచిగా చేసేదానికి హైదరాబాద్లో కూడా వీరు స్పెషలిస్ట్గా నేర్చుకోవటం ఎంతో అభినందనీయం. తప్పనిసరిగా ఈ సురేష్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ని ఈ వినుకొండ ప్రాంత ప్రజలు, అలాగే జిల్లాలోని ప్రజలే కాకుండా ప్రకాశం జిల్లా నుండి కూడా ఇక్కడికి వైద్యం కోసం వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. తప్పనిసరిగా మెరుగైన సేవలు అందిస్తారని, హాస్పిటల్కి మంచి పేరు తీసుకొస్తారని నేను ఆశాభావం వ్యక్తం చేస్తున్నా. ఇక్కడ చక్కటి సిబ్బంది, మంచి స్టాఫ్ కూడా ఉన్నారు. అలాగే పేషెంట్లందరికీ చాలా చక్కటి వైద్యాన్ని ఇచ్చి, తక్కువ కాస్ట్లో మంచి వైద్యాన్ని ఇచ్చి, వారికి ఇక్కడ వచ్చేటప్పుడు కష్టాల్లో అనారోగ్యంతో వచ్చేవాళ్ళు వెళ్ళేటప్పుడు ఆనందంగా, సంతోషంగా, ఆరోగ్యంగా వెళ్తారని నేను ఆశాభావం వ్యక్తం చేస్తూ వీరిద్దరికీ ప్రత్యేక డాక్టర్ సురేష్ గారికి, తేజస్వి గారికి ప్రత్యేక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నా. Thank you.
City news ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి సిటీ న్యూస్ లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.